Welcome to my channel healthy cooking passion. ఈరోజు నేను బీరకాయ పొట్టు మెంతాకు పచ్చడి చేయబోతున్నాను. చాలా బాగుంటుంది. ఇది పొట్టులో ఫైబర్ ఉంటుంది. అంటే మనము లేతగా ఉన్నదైతే పొట్టు తీసుకోవాలి, ముదురుదైతే బాగుండదు. ఇవి లేతగా ఉన్నాయి నేను తీసుకున్న బీరకాయలు. అయితే పొట్టు ఒక కేజీ బీరకాయకి అంత పొట్టు వచ్చింది. ఒక బీరకాయ కూడా వేసాను. పచ్చిమిర్చి, టమాటో తీసుకున్నాను. ఇప్పుడు ఒక స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని అందులో కొన్ని పల్లీలు వేసుకోవాలి. ఒక గుప్పడు ఉంటాయి. పల్లీలు వేసి కొంచెం కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇదిగో ఇలా రావాలి. ఇలా వచ్చాక అవి తీసేసుకోవాలి. తీసేసుకున్న తర్వాత ఆ కడాయిలోనే కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఒక స్పూన్ అంత ఆయిల్ వేసుకొని అందులో పచ్చిమిర్చి వేసుకుందాం. మీకు పచ్చడికి సరిపడా వేసుకోండి. నేను ఒక 10 అలా పచ్చిమిర్చి తీసుకున్నాను. నేను తీసుకున్న కేజీ బీరకాయ పొట్టు ఒక పావు కేజీ అంతా బీరకాయ తీసుకున్నాను. మొత్తం పొట్టుతో కాకుండా కొంచెం బీరకాయ వేస్తే బాగుంటుంది, లేకపోతే కొంచెం ఇలా బరకగా ఉంటుంది పచ్చడి. అందుకని కొంచెం ఒక బీరకాయ తీసుకున్నాను. పచ్చిమిర్చి బాగా ఫ్రై అయ్యాక మెంతాకు వేసుకున్నాను. ఇది మెంతులు వేసుకోవచ్చు, కాకపోతే ఇలా మెంతికూర సీజన్లో ఇలా మెంతాకు వేసుకుంటే బాగుంటుంది టేస్ట్ పచ్చడికి. ఇలా ఒక గుప్పడంతా మెంతాకు వేసాను. వేసి మంచిగా ఫ్రై చేశాను. ఫ్రై చేసి అది కూడా తీసేసుకోవాలి పక్కకి. తీసుకొని మళ్ళీ అదే కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకొని ఇప్పుడు మనము అందులోనే కొద్దిగా వేసాను. అన్నీ ఒకసారి వేయించుకుంటే ఒకటి ఉడుకుతుంది, ఒకటి ఉడకదు, బాగుండదు. అందుకే కొంచెం అన్నీ సపరేట్ సపరేట్గా వేయిస్తున్నాను. ఇప్పుడు అందులో బీరకాయ పొట్టు వేసుకొని అది కొంచెం ఫ్రై చేసి తీసుకోవాలి. కొంచెం ఫ్రై, కొంచెం కలర్ చేంజ్ అవ్వాలి. అంతవరకు కొద్దిగా వేయించుకొని అది కూడా సపరేట్గా తీసి పెట్టుకోవాలి. మాడిపోకుండా మంచిగా కలుపుతూ వేయించుకోవాలి. ఇలా పొట్టు కదా త్వరగా అడుగంటుతుంది. ఇప్పుడు పచ్చిమిర్చి తీసుకున్న దాంట్లోకి తీసుకోవాలి. తీసుకొని ఇప్పుడు అందులో మళ్ళీ మరి కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఒక స్పూన్ అలా వేసుకొని ఇప్పుడు మనం బీరకాయలు, టమాటో రెండు వేసి మగ్గించుకోవాలి.
టమాటో వేస్తే కొంచెం చట్నీ టేస్ట్ బాగుంటుంది. కొంచెం చింతపండు కూడా వేస్తాను. ఇప్పుడు లైట్ కొద్దిగా ఆయిల్ వేసుకొని అవి పూర్తిగా ఉడికే వరకు మూత పెట్టి ఉడికించుకోవాలి. టమాటా వేయకుండా చింతపండు కూడా ఎక్కువ వేసుకొని చేసుకోవచ్చు. టమాటా వేస్తే ఒకలాగా వస్తుంది టేస్ట్, మొత్తం చింతపండుతో ఒకలాగా వస్తుంది. రెండు బాగుంటాయి. మీకు ఎలా నచ్చితే అలా చేసుకోండి. ఇప్పుడు పల్లీలు వేసుకొని అందులోనే కొంచెం సాల్ట్ వేసుకొని మనం మళ్ళీ చూసి వేసుకోవచ్చు. ఒకసారి పౌడర్ లాగా చేసుకోవాలి. అది అయ్యాక ఇప్పుడు మనం పచ్చిమిర్చి అలాగే మెంతాకు బీరకాయ పొట్టు వేసి కొంచెం బరకగా పట్టాలి. ఒకసారి చింతపండు ఇప్పుడు వేస్తున్నాను. కొంచెం నానబెట్టిన చింతపండు కొద్దిగా, టమాటా వేసాను కాబట్టి కొద్దిగా వేసాను, లేకపోతే మీరు ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు వేసుకోవచ్చు ఇంత క్వాంటిటీ పొట్టుకి. ఇప్పుడు అలా అయింది కదా, దాంట్లోనే మగ్గించిన బీరకాయ టమాటో రెండు కలిపి వేసి దాన్ని మళ్ళీ ఇట్లా కొంచెం ఆన్ ఆఫ్ చేస్తూ తిప్పాలి. లేకపోతే మరీ ఫైన్గా పేస్ట్ లాగా అయితే బాగుండదు పచ్చడి. ఇదిగో ఇలా చేసుకొని దీనికి మనం పోపు పెట్టుకుందాం. ఒక కడాయి తీసుకొని చిన్నది, అందులో కొద్దిగా వేసాను ఆయిల్. ఆల్రెడీ ఫ్రై చేసేటప్పుడు కొద్ది కొద్దిగా వేసాం కదా, ఇప్పుడు కొంచెం వేసుకుని అలాగే తినొచ్చు. కొంచెం పోపు వేసి ఇంకొంచెం టేస్ట్ బాగుంటుంది. వెల్లుల్లిపాయలు వేసి కొంచెం తిప్పాలి. నేను మర్చిపోయాను, మళ్ళీ వేసాను. తిప్పేసి ఇంకా పోపులో ఆవాలు, కొంచెం జీలకర్ర, అలాగే కొంచెం ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. కొంచెం నాకు 2-3 ఎండుమిర్చి వేస్తాను. అందులోనే కొంచెం పసుపు వేసుకోవాలి. పసుపు కూడా ఇష్టమైతే వేసుకోవచ్చు. కొంచెం పసుపు వేసాక కరివేపాకు వేసుకొని కొంచెం మూత పెట్టాలి చిల్లకుండా. ఇప్పుడు ఆ పచ్చళ్ళలో ఈ పోపు అంతా వేసి కలుపుకోవాలి. చూడండి, కలిపాక ఇలా ఉంది. మీకు ఉప్పు ఒకవేళ ఎక్కువ కావాలి దాన్ని బట్టి మీరు అడ్జస్ట్ చేసుకోవచ్చు, వేసుకోవచ్చు, తర్వాత అయినా కలుపుకోవచ్చు. చాలా బాగుంటుంది ఈ పచ్చడి టేస్టీగా. ఈ రెసిపీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.